అందరికీ నమస్కారం. ఎవరైతే భక్తి శ్రద్ధలతో క్షీరాబ్ది ద్వాదశి వ్రత కథ వింటారో వారికి విష్ణుమూర్తి అనుగ్రహం కలుగుతుంది. కార్తీక మాసం క్షీరాబ్ది ద్వాదశి ఈ వ్రతం ఆచరించేవారు, విష్ణుమూర్తి అనుగ్రహం కోరుకునేవారు ఈ వ్రత కథను భక్తి శ్రద్ధలతో వినండి. పూర్వం ధర్మరాజు రాజ్యం పోగొట్టుకొని తమ్ముళ్లతో కూడి ద్వైతవనమందు ఉండగా అక్కడికి అనేక ఋషులతో కూడి వ్యాస మహర్షి వస్తారు. అట్లు వచ్చిన వ్యాసుణ్ణి చూసి ధర్మరాజు తగు పూజలు చేసి కూర్చుండబెట్టి మాట్లాడుతాడు. స్వామి, మీరు ఎల్ల ధర్మములను ఉపదేశించదగిన మహానుభావులు. మీకు తెలియని ధర్మ సూక్ష్మములు లేవు. మనుష్యులకు సర్వకామములు ఏ ఉపాయం చేత సిద్ధించునో సెలవివ్వండి అని అడుగుతాడు. అప్పుడు వ్యాసుల వారు, నాయన, మంచి ప్రశ్న వేసినావు. ఈ విషయమునే పూర్వం నారద మహాముని బ్రహ్మను అడగగా సర్వకామ ప్రదములగు రెండు వ్రతములు చెప్పాడు. ఒకటి క్షీరాబ్ది ద్వాదశి వ్రతం, రెండు క్షీరాబ్ది శయన వ్రతం అను ఈ రెండు వ్రతములలో క్షీరాబ్ది ద్వాదశి వ్రతమును నీకు చెప్పెతను వినుము అని వివరిస్తాడు. కార్తీక శుక్ల ద్వాదశి నాడు ప్రొద్దుకూగిన తరువాత పాల సముద్రం నుండి లేచి మహావిష్ణువు సమస్త దేవతల తోడును మునుల తోడును లక్ష్మి తోడును కూడి బృందావనమునకు వచ్చి ఉండి ఒక ప్రతిజ్ఞ చేసినాడు. ఏమనగా, ఏ మానవుడైనను ఈ కార్తీక శుద్ధ ద్వాదశి నాటి కాలమున సర్వమునులతో దేవతలతో కూడి బృందావనమున వచ్చిన నన్ను లక్ష్మీదేవితో కూడా పూజించి తులసి పూజ చేసి తులసి కథను విని భక్తితో దీపదానం చేస్తాడో వారు సర్వ పాపములు వీడి నా సాయుధ్యమును పొందును అని శపథం చేసినాడు. కావున నీవును పుణ్యకారణమైన ఈ వ్రతమును చేయుము అని వ్యాసుడు చెబుతాడు. అది విని ధర్మరాజు, అయ్యా, ఈ వ్రతం చేయవలసిన విధానం ఎట్టిదో నాకు చెప్పమని అడగగా వ్యాసుడు ఇలా చెబుతాడు. ధర్మరాజా, ఏకాదశి నాడు ఉపవాసం చేసి ద్వాదశి పారణం చేసుకొని సాయంకాలమున మరలా స్నానం చేసి శుచి అయి తులసి కోట దగ్గర చక్కగా శుద్ధి చేసి ఐదు వన్నెల ముగ్గులు పెట్టి పలు విధములుగా అలంకరించి లక్ష్మీ సహితుడైన విష్ణువును తులసిని భక్తితో సర్వోపచారములతోనూ పూజించి నైవేద్యమైన తర్వాత కొబ్బెర, బెల్లం, ఖర్జూరం, అరటి పండ్లు, చెల చెరకు ముక్కలు సమర్పించి తాంబూల నీరజనం ఒసగి మంత్రపుష్పం పెట్టి పూర్తి చేసి తులసి సహిత లక్ష్మీనారాయణ మహత్యమును దీపదాన ఫలమును వినాలి. అనంతరం బ్రాహ్మణులకు గంధ పుష్ప ఫలములొసగి తృప్తిపరిచి వ్రతం పూర్తి చేయవలెను అని వివరించాడు. ధర్మరాజు అది విని దీపదాన మహిమను చెప్పమని అడగగా వ్యాసుడు ఇలా చెబుతాడు. యుధిష్ఠిర, దీపదాన మహిమను చెప్పుతాను. కార్తీక శుద్ధ ద్వాదశి దినమున బృందావన సమీపమున దీపదానం చేయవలెను. ఒక దీపదానముచే ఉపపాతకములు పోవును. నూరు చేసిన విష్ణు సారూప్యం కలుగును. అంతకెక్కువ చేస్తే ఆ ఫలం నేను చెప్పలేను. భక్తితో ఒక వత్తితో దీపం పెట్టిన బుద్ధిశాలి అగును. నాలుగు వత్తిలు వేసి వెలిగించిన రాజు అగు. పది వేసిన విష్ణు సాయుజ్యం పొందును. వేయి వత్తులతో వేసినచో విష్ణు రూపుడగును. ఇది బృందావనంలో చేసిన ఎడల కురుక్షేత్రమందు చేసినంత ఫలం కలుగును. దీనికి ఆవు నెయ్యి మంచిది. నువ్వుల నూనె మధ్యమం, తేనె అధమం. ఇతరములైన అడవి నూనెలు కనీసం ఆవు నెయ్యి జ్ఞాన మోక్షములను ఒసగును. నువ్వుల నూనె సంపదను కీర్తించును. ఇప్ప నూనె భోగప్రదం. అడవి నూనె కామ్యార్థప్రదం. అందులో ఆవ నూనె మిగులు కోరికలనిచ్చును. అవిసె నూనె శత్రుక్షయకారి. ఆముదం ఆయుష్ను నాశనం చేయును. బర్రె నెయ్యి పూర్వ పుణ్యమును దొంగలించును. వీనిలో కొంచెమైన ఆవు నెయ్యి కలిపిన దోష పరిహారమగును. ఈ దీపదానం వలనే ఇంద్రాదులకు వారి వారి పదవులు దొరికినవి. దీని వలన అనేక మహిమలు కలుగును. ద్వాదశి నాడు దీపదానం చేసిన శూద్రాదుల ముక్తి పొందుతారు. బృందావనమందొక మంటపం గట్టి వరుసగా దీప పంక్తులు పెట్టి ఉన్న ఎవడు చూసి ఆనందపడునో వాని పాపములన్నీయు నశించును. ఈ దీపదాన మహిమను విన్నవారు చదివినవారు మోక్ష ప్రాప్తులగుదురు అని చెబుతాడు. అది విని ధర్మరాజు మహా ఆనందం పొంది తులసి మహత్యం చెప్పమని కోరగా వ్యాసుడు ఇలా చెప్తాడు. తులసి మహిమ పూర్తిగా బ్రహ్మ కూడా చెప్పలేడు. అయినను ఆ బ్రహ్మ నారదునికి చెప్పినట్లు నేను చెబుతాను వినుము. కార్తీక మాసమందు తులసి పూజ చేయువారు ఉత్తమ లోకమును పొందుతారు. తుదకు ఉత్థాన ద్వాదశి నాడైనను తులసి పూజ చేయని వారు కోటి జన్మల చండాలులై పుట్టుదురు. తులసి మొక్క వేసి పెంచిన వారు దాని దానికెన్ని వేళ్ళు పారునో అన్ని మహాయుగములు విష్ణులోకమందుందురు. తులసి దళములు కలిసిన నీట స్నానమాడిన వారు పాపం వదిలి వైకుంఠమునకు పోవుదురు. బృందావనమున వేసిన వారు బ్రహ్మత్యం పొందుదురు. తులసి ఉన్న ఇంటిలో కాపురం చేయుట, తులసి తోట వేసి పెంచుట, తులసి పేరులు దాల్చుట, తులసి దళం భక్షించుట పాపహరములు. తులసి ఉన్న చోటునకు యమకింకరులు రారు. యన్ములే అను మంత్రమును పఠించు వారికి ఏ బాధయు అంటదు. యమ కింకరులు దగ్గరికి రారు. ఈ తులసి సేవయందే ఒక పూర్వ కథను చెబుతాను వినుము అని మరొక కథ వివరిస్తాడు.
కాశ్మీర దేశ వాసులగు హరిమేధ సుమేధులు అను ఇద్దరు బ్రాహ్మణులు తీర్థయాత్ర చేయుచు ఒక స్థలములో ఒక తులసి తోటను చూస్తారు. వెంటనే సుమేధుడు భక్తితో ప్రదక్షిణ నమస్కారములు చేసెను. అది చూసి హరిమేధుడిదియేమని అడిగెను. సుమేధుడు ఇక్కడ ఎండ బాధగా ఉన్నదని ఒక మర్రి చెట్టు వద్దకు చేరి తులసి కథ చెప్పసాగెను. పూర్వం దేవాసురులు సముద్రం చిలికినప్పుడు దానియందు ఐరావతం, కల్పవృక్షం మొదలుగా ఉత్తమ వస్తువులు పుట్టెను. తరువాత లక్ష్మీదేవి పుట్టెను. తరువాత అమృత కలశం పుట్టెను. ఆ అమృత కలశము చేతబూని మహానందం పొంది విష్ణువు ఆ కలశంపై ఆనంద బాష్పములు విడువగా అందు ఈ తులసిమాత పుట్టింది. ఇట్లు పుట్టిన తులసిని లక్ష్మిని విష్ణువును పరిగ్రహించెను. ఇట్లు పరిగ్రహించి నీవు లోకములు పావనం చేసేదవని పలుకుతాడు. అందువలన నారాయణునికి తులసియందు ఎక్కువ ప్రీతి కలిగియుండును. అందువలన నేను తులసికి మొక్కను అని ఆ బ్రాహ్మణుడు పలుకుచుండగానే ఆ మర్రి చెట్టు ఫెల్లుమని విరిగి కూలెను. ఆ చెట్టు తొర్రలో నుండి ఇద్దరు పురుషులు వెలుపలకు వచ్చి దివ్య తేజముతో నిలిచి ఉండగా హరిమేధ సుమేధులు చూసి దివ్యమంగళ విగ్రహధారులై మీరెవరు అని అడిగారు. ఆ పురుషులను మీరు మాకు తండ్రులు, గురువులు అని చెప్పి వారిలో జ్యేష్ఠుడు ఇట్లు పలికెను. నేను దేవలోకవాసిని. నా పేరు ఆస్తికుండదురు. నేనొకనాడు అప్సరసలతో కూడి నందనవనమున కామ వికారముచే మైమరిచి క్రీడించుచుండగా మేము ధరించిన పుష్పమాలికలు పైన పడి మా సందడి వలన ధ్యానం చలించి అచట తపస్సు చేయుచున్న రోమశ మహాముని నన్ను చూసి నీవు మదోన్మత్తుడవై ఇట్లు నాకు అలజడి కలిగించితివి. కావున బ్రహ్మ రాక్షసుడవగుమని శపించాడు. తప్పిదం పురుషునిది కాని స్త్రీలు పరతంత్రులు కనుక వారి వలన తప్పు లేదని వారిని క్షమించి విడిచెను. అంతటా నేను శాపమునకు వెరచి ఆ మునిని వేడగా, నాయనా, అనుగ్రహం కలిగి నీవెప్పుడు తులసి మహిమను విష్ణు ప్రభావమును విందువో అప్పుడు శాప విముక్తుడవుతావని అనుగ్రహించెను. నేను బ్రహ్మ రాక్షసుడై ఈ చెట్టు తొర్రలో చేరి మీ దయవల్ల నేడు శాపమోక్షణం పొందితిని అని చెప్పాడు. రెండవ వ్యక్తి వృత్తాంతం చెప్పసాగెను. ఈయన పూర్వమొక ముని కుమారుడిగా ఉండి గురుకుల వాసం చేయుచుండి ఒక అపరాధం వలన బ్రహ్మ రాక్షసుడగుమని గురువు వల్ల శాపం పొంది ఇట్లు నాతో కలిసియుండెను. మేమిద్దరం మీ దయ వల్ల పవిత్రులమైతిమి. ఇట్లు మమ్మల్ని అనుగ్రహించినారు కనుక మీ తీర్థయాత్ర ఫలం సిద్ధించినది అని చెప్పి వారిరువురు వారి త్రోవను పోవగానే బ్రాహ్మణులిద్దరూ ఆశ్చర్యానందములతో మునిగి తులసి మహిమను పొగుడుచు యాత్ర ముగించుకొని తమ ఇండ్లకు వెళ్ళిపోయారు. ఈ కథను ఎవరు విన్నను వారు సర్వ పాపములు వదిలి ఉత్తమ గతిని చెందుదురని బ్రహ్మ నారదునికి చెప్పెను అని వ్యాసుడు చెప్పి, ధర్మరాజా, ఇట్లు క్షీరాబ్ది వ్రతం చేసి తులసి కథ విన్నవారు ఉత్తములగుదురు. ఎవరైతే భక్తి శ్రద్ధలతో క్షీరాబ్ది వ్రత కథను వింటారో వారికి ఆ విష్ణుమూర్తి అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది.